వనపర్తి జిల్లా పెబ్బేరు సమీపంలోని 44వ జాతీయ రహదారిపై అదుపుతప్పి పొలాల్లోకి దూసుకెళ్లిన వోల్వో బస్ ప్రమాదంలో 15 మంది ప్రయాణికులకు స్వల్ప గాయాలు, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. కరీంనగర్ జిల్లా దుర్శేడు గ్రామం నుంచి అల్లంపూర్ ఆలయానికి వెళ్తుండగా ప్రమాదం. బస్సులో ఉన్న ప్రయాణికులంతా ఒకే గ్రామానికి చెందినవారు. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం 55 మంది ప్రయాణికులున్నారు. విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు తక్షణమే సంఘటన స్థలానికి చేరుకుని అంబులెన్స్లో క్షతగాత్రులను వనపర్తి జిల్లా ఆసుపత్రికి తరలించారు. వీరిలో వృద్ధులు, చిన్నపిల్లలు, మహిళలు అధిక సంఖ్యలో ఉన్నారు. వీరంతా కరీంనగర్ జిల్లా దుర్శేడు గ్రామం నుంచి అలంపూర్ జోగులాంబ ఆలయానికి దర్శనానికి కార్తీక పౌర్ణమి సందర్భంగా నీటిలో పవిత్ర స్నానం చేయడానికి బయలుదేరారు.
బస్సు దారి తప్పి నిద్రలో ఉన్నాం.
అందరం నిద్రలో ఉన్నాం. నిద్రలో అకస్మాత్తుగా రోడ్డు డౌన్ దిగుతా ఉంటే అప్పుడు మాకు తెలియలే. పోయేసరికి అందరూ భయపడిపోయినాం. అందరం నిద్రలో ఉన్నాం కదా. ఇంకా డ్రైవర్ కొద్దిగా అక్కడ ఏం జరిగిందో తెలియదు. అందరం నిద్రలో ఉన్నాం, ఏం జరిగిందో తెలియదు, నిద్రలో ఉన్నాం. అయితే డౌన్కు వెళ్ళిపోయింది బస్సు. వెళ్ళిపోయి అక్కడ ఆగింది. అన్నీ ఇరిగిపోయినాయి అన్నీ.
మీకు ఎవరికైనా దెబ్బలు తగిలినాయా?
చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి.
అందరూ తగిలినాయి, చాలా
చాలా తగిలినాయి.
ఇద్దరికి బలంగా తగిలినాయి.
మంది తగిలినాయి.
ఒక ఇద్దరికి, ఒక ముగ్గురికి మాత్రం బాగా తగిలినాయి.
వాళ్ళు వేరే హాస్పిటల్ తీసుకున్న
ఓకే.
ఇక బాగా అందరికి చిన్న చిన్నగానే తగిలినాయి.
మామూలుగానే వాళ్ళకు.
మీది ఏ ఊరమ్మా?
మాది దుర్షేడు, కరీంనగర్ జిల్లా.
ఎక్కడ వచ్చినారు?
మేము గద్వాల, అదే జోగులాంబ గుడికి పోయి
దేవుని దగ్గరికి.
అలంపూర్ అలంపూర్
స్నానాలు, కార్తీక స్నానాలు చేద్దామని వచ్చినాం అన్నట్టు.
దుర్షేడు మాది.
ఓకే.
ఈ జోగులాంబ కార్తీక పౌర్ణమికి స్నానం కోసం వచ్చినాం. ఇక్కడ యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అంటే బ్రేక్ ఫెయిల్ అయిపోయి అది ఏమో తెలియదు. ఆ డ్రైవరు అసమర్థత ఏమో తెలియదు కానీ ఆ లోయలోపు జారకపోయింది. ఇద్దరు ముగ్గురికి బలమైన గాయాలు తగిలినాయి. మామూలుగా అందరికీ చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి. నాకు ఇక్కడ తగిలింది, మా ఆవిడకి ఇక్కడ తగిలింది, ఇక చాలా మందికి తగిలినాయి. చిన్నపిల్లలకి ఏం కాలేదు కానీ పెద్దోళ్ళకి దెబ్బలు తగిలినాయి, ముసలోళ్ళకి అందరికి.
మీరంతా ఒకటే గ్రామం వల్ల?
అంతా ఒకటే గ్రామం సార్, దుర్షేడే.
దుర్శేడు గ్రామస్తులు.
దుర్షేడే, కరీంనగర్ డిస్టిక్ దుర్షేడే.
ఇక్కడ ఎక్కడ వస్తున్నారు?
ఇక్కడ ఇది అలంపూర్ జోగులాంబ దగ్గరికి స్నానం కోసం వస్తాను, కార్తీక కోసం.
ఇప్పుడు ఎంతమంది వచ్చారు మొత్తం బస్సులో?
మేము 58 మంది వచ్చినాం సార్. 58 మంది దాకా అవుతాం అందులో.
బస్సులో చిన్నపిల్లలకి ఎవరు తగిలినా?
బస్. చిన్నపిల్లలకి ఎవ్వరికి ఏం తగలలేదు. చిన్నపిల్లలకి ఎవరు తగలలేదు. ముసలోళ్ళకు కాళ్ళకు దెబ్బలు తాకినాయి. ఒక ఇద్దరికి నడుముకు బాగా అవస్థ అయిపోయింది. వాళ్ళని వేరే దవాఖాన తీసుకుపోయారు. ఇక మామూలుగా తగిలిన వాళ్ళందరికీ ఈ దవాఖాన తీసుకొచ్చారు. అందరు సూదులు వేసారు, ట్యాబ్లెట్ ఇచ్చారు, అండ్ ఫస్ట్ ఎయిడ్ చేసారు. వాళ్ళకి దెబ్బలు తాకిన వాళ్ళకి కట్టెలు కట్టేసారు.
అంటే రన్నింగ్ రాగా బండి రైట్ లెఫ్ట్ సైడ్ గుంజుకొచ్చింది ఒకసారి. గుంజేసరికి అట్టే పట్టుకొని ఉన్నా, కిందికి దిగింది, కంట్రోల్ కాలే. అట్టే పట్టుకొని పట్టుకొని రాగా బ్రేక్ అప్పుడు చేస్తే బ్రేక్ రాలే. అట్లే కింది దాకా పట్టుకొచ్చి.
ఎన్ని గంటలకయింది?
6 గంటలకు 10 నిమిషాలు.
ఎంతమందికి దెబ్బలు తగిలినాయి?
ఏ చిన్న నలుగురికి.
ఎంతమంది ఉన్నారు?
40 మంది.
40?
40.
40 మంది ఉన్నారు. ఏ ఊరు నుంచి వస్తున్నారు?
కరీంనగర్ నుండి జోగులాంబ వెళ్తున్నా, అలంపూరి టెంపుల్.
టెంపుల్ దగ్గరికి వెళ్తున్నారా?
ఆ.
ఆహా.